బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలహీనపడినప్పటికీ తెలుగు రాష్ట్రాలపై ప్రభావం అనేది చూపుతూ ఉంది. శ్రీలంక వైపుగా వెళ్లిన ఈ అల్పపీడనం పూర్తిగా బలహీనపడిపోతుంది. ఈ అల్పపీడన ప్రభావంతో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురిసే జిల్లాల లిస్ట్ అనేది వాతావరణ శాఖ విడుదల చేసింది. సో వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియోలో మీకు సంబంధించిన ఏరియా కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ ఏరియా పేరుని మెన్షన్ చేసి కామెంట్ చేయండి. ఇక అయినా తెలుగు రాష్ట్రాల్లో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ఇప్పటికే 2 రోజుల నుంచి పలు జిల్లాల్లో వర్షాలు కుమ్మేస్తున్నాయి. మరో 2 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని వాతావరణ శాఖ తెలుపుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్లో వాతావరణం ఒకసారి చూస్తే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మరింతగా బలహీనపడింది. అయినా ఈ నెల 16, 17 తేదీల్లో ఈ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురనున్నాయి. ముఖ్యంగా కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, అనంతపురం, సత్యసాయి జిల్లా, తిరుపతి జిల్లాల్లో మోస్తరు వానలు పడే అవకాశం ఉన్నట్లు అల్లూరి, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఏలూరు, పల్నాడు, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు జిల్లాలో సాధారణ వర్షాలు పడతాయని అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. నైరుతితో పాటు దానికి ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కేంద్రీకృతమై ఉంది. అది బలహీనపడింది. వర్షాల నేపథ్యంలో వరి కోతలు, ఇతర వ్యవసాయ పనుల్లో రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులు అయితే సూచించారు. రైతులు పంట పొలాల్లో నిలిచిన నీటిని బయటకు పోయేలా ఏర్పాట్లు చేసుకోవాలన్నారు. పండించిన ధాన్యాన్ని సురక్షిత ప్రదేశాల్లో స్టోర్ చేసుకోవాలని కూడా తెలిపారు. ఇక తెలంగాణలో వాతావరణ పరిస్థితి ఒకసారి గమనిస్తే ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తెలంగాణపై కూడా ప్రభావం చూపుతుంది. ఇప్పటికే పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి. మరో 3 రోజుల పాటు కూడా ఇలాంటి వాతావరణం ఉంటుందని అంటున్నారు. తెలంగాణలో ఉదయం పూట ఉక్కపోత కంటే సాయంత్రానికి చలి పెరుగుతుంది. ఉదయాన్నే విపరీతమైన పొగమంచు జనాలను ఇబ్బంది పెడుతుంది. చిత్రమైన వాతావరణంతో సమస్యలు ఎదుర్కొంటున్నారు తెలంగాణ వాసులు. రాబోయే 3 రోజుల పాటు తెలంగాణలో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ బులెటిన్ విడుదల చేసింది. కనిష్ట ఉష్ణోగ్రతలు 15 డిగ్రీల లోపు నమోదు కావచ్చని కూడా అధికారులు అయితే పేర్కొంటూ ఉన్నారు. హైదరాబాద్లో ఒకసారి వాతావరణ పరిస్థితి చూస్తే ఆకాశం సాధారణంగా మేఘామృతమై ఉంటుంది. ఉదయం వేళలో పొగమంచు, సాయంత్రం లేదా రాత్రి సమయంలో తేలికపాటి వర్షం లేదా చినుకులు పడతాయని అధికారులు వెల్లడిస్తున్నారు. గరిష్ట ఉష్ణోగ్రతలు 31 డిగ్రీలు, కనిష్ట ఉష్ణోగ్రతలు మనకు 14, 15 డిగ్రీలకు పడిపోతున్నాయని అధికారులు అయితే చెప్తున్నారనమాట. ఈ బంగాళాఖాతంలో ఏర్పడిన నలభై